అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో కార్తీక మాసం వనభోజనం ఏర్పాటు చేశారు. నిజంగా ఒక గర్వకారణం. గొల్ల కురుమలంతా కూడా ఐక్యత ఉండి రాజ్యాధికార దిశగా పయనిస్తున్న సమయంలో గొల్ల కురుమలు ఏకమై ఈ వనభోజనం ద్వారా సత్సంబంధాలు, మా కుల గౌరవం, అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి గొల్ల కురుమలంతా కూడా ఏకమనే ఒక చాటి చెప్పడానికి ఈ వనభోజన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగా పోయిన సంవత్సరం ఎలక్షన్లు ఉండడం వల్ల ఈ వనభోజన కార్యక్రమం నిర్వహించలేదు. ఈసారి ఈ ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున సుమారు 10-20 వేల మందితోటి ఈ వనభోజన కార్యక్రమం నిర్వహించినటువంటి యాదవ గొల్ల కురుమలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా గొల్ల కురుమలు నీతికి నిజాయితీకి మారుపేరు. ఇలా వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున ఉన్న వాళ్ళు రాజకీయ రంగాల్లో కూడా పెద్ద ఎత్తున ఉండాలి, మేమెంతో మాకంత వాటా ఉండాలని మా గొల్ల కురుమలు కూడా దేంట్లో కూడా తక్కువ కాదు. నిజాయితీగా మా పార్టీకి మాటిస్తే మాట మీద ఉండే కులం కాబట్టి మాకు కూడా రాజకీయంగా ప్రాధాన్యత ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడిప్పుడే మా కులస్తులు కూడా చైతన్యమై రాజకీయ అధికార దిశగా పయనిస్తారు. కాబట్టి ఇలాంటి సమావేశాలు, ఇలాంటి సభల ద్వారా ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా మేము మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. మాకు మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం, అదేవిధంగా 2 ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా మా గొల్లకుల్లో అవకాశం ఇవ్వాలంటే మా మంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించిండు. ముఖ్యంగా ఈ దేశ జనాభాలో 30% ఉన్నటువంటి మా గొల్ల కురుమలు కూడా రాజకీయ ప్రాధాన్యత ఉండాలనే ఉద్దేశంతో ఇలా అన్ని రంగాలు, అన్ని పార్టీలు కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము ఒక పార్టీకి మాటిస్తే మాట మీద ఉండే నమ్మకమైన కులం కాబట్టి మా గొల్ల కురుమలు ఇంకా కూడా ఐక్యత ఉండి రాజ్యాధిక దిశగా పయనించడం కోసం ఇలాంటి సమావేశాలు ఎంతో దోహదపడతాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఉన్నటువంటి మా మల్లిబాబు కానీ, మా నర్సయ్య యాదవ్ కానీ, అదేవిధంగా ఇంకా సింహాద్రి కానీ పెద్ద ఎత్తున ఈ వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.